ప్రత్యర్థి సైతం ఖచ్చితంగా ఒప్పుకుని తీరాల్సిందే. ఏపీలో పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డేను. పదిహేడు మెడికల్ కళాశాలల నిర్మాణాలకి ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో శంకుస్థాపనలు చేసింది జగన్మోహన్ రెడ్డేను. అందులో ఏడు మెడికల్ కళాశాలలు నిర్మాణాలు పూర్తి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిదేను. మిగతా పదిహే పది మెడికల్ కళాశాలలు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి దాదాపు కూడా అరవై డెబ్బై కోట్లు ఖర్చు పెట్టిన మాట కూడా వాస్తవమేను అని ప్రత్యర్థి సైతం ఖచ్చితంగా ఒప్పుకుని తీరాల్సింది. రెండు వేల పంతొమ్మిదికి ముందు, పంతొమ్మిది వందల ఇరవై మూడు తర్వాత కేవలం ఏపీలో పదకొండు అంటే పదకొండు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు మాత్రమే ఉండేటివి. ప్రతి పేదవాడికి కూడా ఉచితంగా విద్య, ఉచితంగా వైద్యం అందించాలనే సంకల్పంతో ప్రతి ప్రభుత్వ మెడికల్ కళాశాల కూడా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా ఉండాలి అనే సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ మెడికల్ కళాశాలలను పదిహేడు స్టార్ట్ చేయడం జరిగింది. అందులో ఐదు మెడికల్ కళాశాలలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి ఆయన నిర్మాణాలు కంప్లీట్ చేసి క్లాసులు సెప్టెంబర్ పదహైదవ తేదీ రెండు వేల ఇరవై మూడు ప్రారంభించిన మాట కూడా వాస్తవమే. రెండు వేల ఇరవై నాలుగులో మరో ఐదు మెడికల్ కళాశాలలు ఓపెన్ కావాల్సి ఉండగా Pulivendula medical college, Paderu medical college, Madanapalle medical college, Adoni medical college ఇలాంటి మెడికల్ కాలేజీలు ఓపెన్ కావాల్సి ఉండగా చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి నిర్మించిన మెడికల్ కళాశాలలను ఎప్పటికప్పుడు అక్కడే ఆపేసి వాటి పర్మిషన్ కూడా వచ్చినప్పటికీ, నేషనల్ మెడికల్ కౌన్సిల్ పర్మిషన్ ఇస్తాను అని అన్నప్పటికీ, మాకు ఈ మెడికల్ కళాశాలల నిర్మాణాలు వద్దు, వాటి పర్మిషను మాకు వద్దు అని ఎన్ఎంసికి, నేషనల్ మెడికల్ కౌన్సిల్కి లెటర్ రాసిన మాట కూడా వాస్తవమే. పేదవాడికి విద్య, వైద్యం అందించాలి అనే సంకల్పంతో ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కళాశాల, ప్రభుత్వ మెడికల్ కళాశాల తీసుకురావాలి, ఉచితంగా పేదవాడికి విద్య అందించాలి, మెడికల్ విద్య అందించాలి అని జగన్మోహన్ రెడ్డి సంకల్పిస్తే చంద్రబాబు నాయుడు పీపీపీ విధానంలో మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేసేందుకు కేవలం నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టలేక డెబ్బై వేల కోట్ల ఆస్తులను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టేస్తుండటం చాలా చాలా దారుణమైన విషయం. డెబ్బై వేల కోట్ల ఆస్తులను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఒక మెడికల్ కళాశాల ద్వారా ఆ ప్రైవేటు వ్యక్తి ధనార్జనే ధ్యేయంగా డబ్బులు సంపాదించుకుంటాడు తప్ప పేదవాడికి ఉచిత విద్య అందించాలనే సంకల్పం ఏ ప్రైవేటు వ్యక్తికి ఉండదు.
పీపీపీ విధానంలో చంద్రబాబు ఏదైతే అంటున్నాడో మెడికల్ కాలేజీల నిర్మాణం చేస్తానని, ఒక్కొక్క సంవత్సరానికి దాదాపు ఆరు లక్షల పైనే ఫీజు ఆ పీపీపీ కళాశాలలో ఉంటుంది అనే మాట కూడా వాస్తవమే. ఇప్పుడు ఎన్ఆర్ఐ సీటుకు ఏ ముప్పై లక్షలు నలభై లక్షలు సంవత్సరానికి ఉంటే, ఈ పీపీపీ కళాశాలలు వస్తే దాదాపు యాభై ఏడు లక్షల వరకు సంవత్సరానికి మెడికల్ సీటుకు కట్టాల్సి వస్తుంది. మేనేజ్మెంట్ సీటు ఏ పన్నెండు లక్షలు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఉంటే ఇరవై లక్షల పైనే మేనేజ్మెంట్కు సీటు కూడా సంవత్సరానికి విద్యార్థి కట్టాల్సి ఉంటుంది. అంటే పేదవాడు, మధ్యతరగతి వాడు మెడికల్ విద్యకు దాదాపు కూడా దూరం అయిపోతాడు. సంవత్సరానికి పదహైదు వేల నుండి యాభై వేల లోపల హాస్టల్ ఫీజుతో కలిపి ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఒక పేద విద్యార్థి చదువుకోగలిగితే, పీపీపీ కళాశాలల్లో దాదాపు ఆరు లక్షల పైనే ఒక్క ట్యూషన్ ఫీజు మాత్రమే కట్టాల్సిన పరిస్థితి చంద్రబాబు కూటమి ప్రభుత్వంలో తీసుకొస్తుండటం చాలా చాలా దారుణమైన విషయం అని చెప్పుకోవాల్సింది. ఏది ఏమైనప్పటికీ ప్రత్యర్థి కూడా అరే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పదిహేడు నిర్మించాడు, ఆయన పదిహేడు మెడికల్ కళాశాలలకు శంకుస్థాపనలు చేసి పర్మిషన్ తీసుకొచ్చాడు అని ఖచ్చితంగా ఒప్పుకోవాల్సింది. ఇప్పటి వరకు కూడా ఏ ముఖ్యమంత్రి కానీ ఏ ప్రభుత్వం కానీ అన్ని మెడికల్ కాలేజీలు తీసుకురావటం అంటే ఇప్పటి వరకు జరగలేదు దేశ చరిత్రలో. అది జగన్మోహన్ రెడ్డికే ఆ ఘనత దక్కుతుంది అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.